Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు Vimala Nalisetty YouTube channel. ఈరోజు నేనైతే అక్వేరియంలో ఉండే ఈ చిన్న చిన్న టాటాయిస్ గురించి అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. అదేవిధంగా ఫస్ట్ వీడియోలో అయితే నేను తక్కువ కాస్ట్తో రూపొందించుకున్నటువంటి ఆ అక్వేరియం గురించి అయితే ఫస్ట్ వీడియోలో చెప్పున్నాను. సో ఆ వీడియోలో నేను చెప్పాను కదా, ఈ అక్వేరియంని నేను ఇలా ప్లేస్ చేసుకోవడానికి గల కారణం మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అక్వేరియంని చూసి ఇన్స్పైర్ అయ్యి సో నేనైతే ఇంట్లో అక్వేరియంని పెట్టుకున్నాను. ఇక్కడ అక్వేరియంని చూస్తే సముద్రం ఫీల్ అయితే మీకు వస్తుంది కదా. సో ఎందుకంటే ఇక్కడ అక్వేరియంలో మొత్తం శాండ్ని, అలాగే శంకువులు, చెట్ల కొమ్మలు, గవ్వలు, ఇంకా కొన్ని ఆర్టిఫిషియల్ టాయ్స్ని సో అలా ప్లేస్ చేసుకున్నారు. ఎందుకంటే చూడగానే అది అట్రాక్ట్గా ఉండడం కోసం, అలాగే ఫిషెస్కి లైక్ సముద్రంలోనే ఉన్న ఫీలింగ్ రావడం కోసం సో వాళ్ళైతే ఇలా ఏర్పాటు చేసుకున్నారండి. వీటిలో ఇట్లా శాండ్ని కానీ, పెబుల్స్ అంటే స్టోన్స్ కానీ, రకరకాల రాళ్లతో డెకరేషన్ చేసినటువంటి ఆర్టిఫిషియల్ అక్వేరియంస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే ఈ అక్వేరియంని అయితే చూస్తూ అలానే ఉండిపోవాలనిపించింది. సో అంతగా నాకైతే నచ్చింది. నేనైతే ఇక ఆలస్యం చేయకుండా మా పాప కోసం అయితే ఇంట్లో అక్వేరియంని రెడీ చేశానండి. సో ఇకపోతే ఈ తాబేళ్ళు, ఈ తాబేళ్ళు అయితే ఇవి చిన్న చిన్న సైజెస్లో అయితే ఉంటాయండి. సో చిన్నదైతే త్రీ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఇంకా పెద్దవైతే థౌజండ్లో కూడా ఉంటాయి. తాబేళ్ళ సైజుని బట్టి ట్యాంక్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడున్న తాబేళ్ళు చిన్నవిగా ఉన్నాయి కాబట్టి చిన్న ట్యాంక్ని తీసుకున్నారు వాళ్ళు. సో ఇక్కడ స్పెషల్ ఫిష్ అయితే కనిపిస్తోంది. ఇకపోతే ఈ తాబేళ్ళకి వాటర్ అనేది మనం ఎక్కువ శాతం అయితే పోయనక్కర్లేదు. ఎందుకంటే మీకు తెలియని ఒక విషయం అయితే చెప్తాను. సో ట్యాంక్లో తాబేళ్ళు లైట్గా మునిగేటట్లయితే జస్ట్ అవి బాగా తిరిగి ఆడుకోవడానికి ఉండేట్లుగా ఉంటే సరిపోతుంది. అలా కాకుండా మనం ఫిషెస్కి పోసినట్లుగా వాటర్ అయితే ఎక్కువ పోసినట్లయితే ఈ తాబేళ్ళు అందులో మునిగి వాటికి జలుబు చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆ విధంగా అవి చనిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి తక్కువ హైట్లో వాటర్ని అయితే నింపుకోవాలి. సో అందుకని తాబేళ్ళ విషయంలో అయితే ఫిషెస్ కంటే కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే ఫిషెస్ కంటే కూడా తాబేళ్ళ ఫుడ్ అనేది కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. సేమ్ ఫిషెస్ ఫుడ్ లాగే ఉంటుంది. సో అవి కూడా చిన్న చిన్న గ్రానువల్స్ లెక్కే ఉంటుంది. దాన్ని బట్టి మనకి తాబేళ్ళ కౌంట్ని బట్టి మనం ఫుడ్ని వేసుకోవాల్సి వస్తుంది. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.